తొమ్మిదవ రోజును సద్దుల బతుకమ్మగా పిలుస్తారు. ఆశ్వయుజ అష్టమి నాడు నిర్వహించే సద్దుల బతుకమ్మ రోజునే దుర్గాష్టమి జరుపుకుంటారు. చివరి రోజున అమ్మవారి కోసం ఐదు రకాల నైవేద్యాలు తయారు చేస్తారు. పెరుగన్నం, చింతపండు పులిహార, నిమ్మకాయ అన్నం, కొబ్బరన్నం, నువ్వులన్నం. వీటితో పాటుగా మొక్కజొన్నలు, జొన్నలు, సజ్జలు, మినుములు, శనగలు, పెసర్లు, పల్లీలు, నువ్వులు, పునాస దోశ, గోధుమలు, బియ్యం, కాజు, బెల్లం, పాలు కూడా ఉపయోగిస్తారు. ఐదు రకాల దినుసులతో చేసే నైవేద్యాన్ని సత్తుపిండి అంటారు. అందరికీ సద్దుల బతుకమ్మ శుభాకాంక్షలు.